విషయాన్ని నేను ఈ సభాముఖంగా లైవ్ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. చాలామంది మధ్యకాలంలో ఎన్నో అబద్ధాలను పుట్టిస్తూ ఉన్నారు, ముఖ్యంగా నా గురించి. అయితే అన్ని విషయాలు నేను పట్టించుకోను, కానీ యూనివర్సిటీ విషయంలో నా గురించి ఒక అబద్ధం అనేది ఈ మధ్యకాలంలో వెళుతుందని నాకు తెలియవచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, ఈ సభా వేదిక ప్రాంగణంలో వేదిక మీద నుంచి మీ అందరి సమక్షంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా యూనివర్సిటీ నుంచి అడుగు బయట పెట్టేది లేదు. ఒక తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు ఇప్పుడు కాదు, ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ నుంచి చేస్తున్నారు. వేగా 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 పది రాళ్లలో ఒక రాయి తగులుతుందన్నట్టు కొంతమందికి రాళ్ళు తగులుతున్నాయి. ఏ విషయంలోనైనా తండ్రి గారి కూడా అనుమానం తెచ్చే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారని తెలుసు నాకు. తండ్రి గారు అనుమానించినా, డాడీ అన్నయ్య వాళ్ళు అనుమానించినా, ఎవరు ఏమన్నా ఇది దేవుడు నన్ను చేర్చిన సంఘం, ఆయన చేర్చాడు, నేనెందుకు బయటకు వెళ్తాను? అది అబద్ధం, పూర్తిగా నేను ఖండిస్తున్నాను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా అఫ్కోర్స్ నా ముందు బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడారు. మరి కర్మ ఏంటంటే, మరి నేను ఇప్పుడు మాట్లాడుతుంటే నమ్మకం కుదరదు, ఎందుకంటే వాళ్ళు అలా మాట్లాడి వెళ్ళిపోయారు. నేను ప్రసన్నానికి చెప్పిన మాటే లైవ్లో మళ్ళీ చెప్తున్నాను. సమస్య ఏదైనా ఉంటే పరిష్కరించుకుంటాం, అవసరమైతే యూనివర్సిటీలో ఉండి ఫైట్ చేస్తానే తప్ప బయటకు అడుగు పెట్టేది ఉండదు. అది ప్రసన్నాన్ని అయితే చెప్పాను, నాకేమైనా సమస్య ఉంటే లోపల ఉండి ఫైట్ చేస్తాను, బయటకు ఎందుకు వెళ్ళాలి అంటే దేవుణ్ణి ధిక్కరించినట్లు. సంఘం ఇంతమందిని దేవుని పనిలో ఇంతమందిని సంపాదించుకుని జయశాలి గారు జయశాలి గారితో పాటు మేము ఇంత పని చేస్తూ ఉంటే వంద రకాలు అనివ్వండి, చివరికి తండ్రి గారే మమ్మల్ని అపార్థం చేసుకునివ్వండి, నో ప్రాబ్లం, బయటకు అడుగు పెట్టేది లేదు. చివరికి తండ్రి గారే మమ్మల్ని అపార్థం చేసుకునివ్వండి, నో ప్రాబ్లం, బయటకు అడుగు పెట్టేది లేదు. ఆ ఆశ పడుతున్న వాళ్ళు మీ ఆశలు అడి ఆశలే, కళ్ళలే, మీరు కలలు కంటున్నవన్నీ ఒమ్మే, గుర్తుపెట్టుకోండి. అవన్నీ మీ మీరు కంటున్న కలలు పగటి కలలు. ఎప్పుడు యూనివర్సిటీని విడిచి బయటకు వెళ్ళడం ఉండదు.